నమో వెంకటేశాయ. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలోని ఏదైతే కళ్యాణ్ గారి నియోజకవర్గం, మన పిఠాపురం నియోజకవర్గంలో శాసనసభ్యులుగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో జరిగినటువంటి లడ్డూ ప్రసాదంలో జరిగిన అన్యాయానికి ఆయన పశ్చాత్తాప దీక్ష తీసుకున్నారు. ఆయన ఏ రోజైతే తీసుకున్నారో ఆ రోజు నుంచి కూడా నేను కూడా దీక్ష తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు కూడా ఏదో ఒక విధంగా రోజు కూడా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఇక్కడ భజనలు, అలాగే వెంకటరమణమూర్తి పాటలు, అలాగే మన వీర మహిళలందరూ కలిపి పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే ఈ రోజు శ్రీ వేణుగోపాల స్వామి గుడిలో అర్చకుల ఆధ్వర్యంలో శ్రీ జనార్దనాచార్యులు అనే ఈ గుడి ఆలయ అర్చకుల చేత ఇక్కడ హోమం అయితే జరిపించాం, శాంతి హోమం. ఇది ప్రతి ఒక్కరూ బాగుండాలి అని చెప్పేసి చేసిన హోమం అండి ఇది.
జనార్దనాచార్య గారు కూడా ఈ యొక్క ఆలయాన్ని పరిరక్షించాలి, దీన్ని అభివృద్ధి దిశలో నడిపించాలని ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాస్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఆయన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులతో, ఎండోమెంట్స్ అధికారులతో మాట్లాడటం, వారి గుడికి కూడా శాంక్షన్ చేసి సెకండ్ ఫ్లోర్ కూడా వేయించడానికి నిర్ణయించడం, అలాగే ఆలయ అధికారిని ఆవిడ కూడా ఈవో గారు కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క చండీ హోమానికి సహకారం అందించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
విషయంలో జరిగిన అపచారాన్ని ప్రాయశ్చిత్తం చేసిన మా జనసేన పార్టీ అధ్యక్షులు, మన పిఠాపురం శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షలో భాగంగా ఈవేళ మా వీర మహిళ చల్లాలక్ష్మి గారు వారి ఇతర వీర మహిళలందరూ కలిసి నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, అపచారం జరిగింది, దాన్ని రాజకీయం చేయకూడదు, దానికి ప్రాయశ్చిత్తం కోసం ఆ భగవంతుని వేడుకోవాలనే నిర్ణయంతో పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టారు. వేరే మతాలను కానీ వేరెవరిని కూడా కించపరచడం కానీ విమర్శించడం కానీ రాజకీయం చేయడం కానీ ఈ దీక్ష యొక్క ఉద్దేశం కాదు. దానికి అనుగుణంగానే మా కార్యక్రమాలన్నీ నడుస్తున్నాయి. ఈరోజు 10వ రోజు కూడా ఈ కార్యక్రమం పూర్తయింది. రేపు స్వామివారిని సార్ ఈరోజు తిరుపతి వెళ్తారు, రేపు దర్శనం చేసుకుని సార్ దీక్ష విరమిస్తారు. ఈ తప్పకుండా కూడా ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న వీరందరికీ కూడా నా తరపున, జనసేన పార్టీ తరపున, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ తరపున మీరందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
భక్తులందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజు మన పిఠాపురం పట్టణంలో స్వయంభూ క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఈరోజు ఎంతో బృహత్తర కార్యక్రమం మన స్థానిక జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా లోక కళ్యాణార్థం శాంతి హోమ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనం, మండపారాధన తదితర వేద మంత్రాలతో శాంతి హోమం నిర్వహించి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక వీర మహిళలకి, అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైన మన చల్ల లక్ష్మి గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే తుమ్మల బాబీ గారు, వీళ్ళందరికీ కూడా ఈ వేణుగోపాల స్వామి దేవాలయ విశిష్టత తెలియజేసి ఈ మండప నిర్మాణం ఆలయం ఆగిపోవడం జరిగింది. అయితే ఈ మండప నిర్మాణం కోసం వేణుగోపాల స్వామి దేవస్థానం తరపున వారికి ఒక వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన వాళ్ళందరూ కూడా స్పందించి త్వరితగతిన ఈ ఆలయ మండప నిర్మాణం చేపడతారని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. కావున భక్తులందరికీ కూడా ఈ కార్యక్రమం సహకరించిన జనసేన నాయకులకు, వీర మహిళలకు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన మరి శ్రీనివాస్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా మేము తెలుపుకోవడం జరుగుతుంది.